వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో మెడికల్ కాలేజీల్ని పీపీపీ మోడల్లో ఇచ్చేయటం వలన ఏదైతే పేదలకు అన్ని ఉచిత సీట్లు వచ్చాయి అవన్నీ రావటం మానేస్తాయి, దీనివల్ల ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వం ఇచ్చేస్తుందని చెప్పి ఆరోపిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ 16 మెడికల్ కాలేజీకి సంబంధించి జీవో ఒకటి తీసుకొచ్చారు. ఇప్పుడు 11/10/2021న జీవో నెంబర్ 133 133 జీవో తీసుకొచ్చారు. ఈ జీవో ప్రకారం వారు ఏమంటారంటే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్స్ దీన్ని తీసి, ఎందుకంటే మొత్తం మెడికల్ కాలేజీలకి డబ్బులు సమకూర్చడం అంటే కష్టం, ఈ ఫీజుల ద్వారా వచ్చే డబ్బుతో దాని కొంచెం నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి Andhra Pradesh medical education research corporation ఒకటి ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా B category seats, introduce B category seats in under graduate MBBS in government medical college on the lines of category B seats of AP unaided non minority professional institutes. ఏ రకంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఏ రకంగా ఉందో ఆన్లైన్స్ దానిలో దానికి అనుగుణంగానే ఈ యొక్క 16 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కూడా ఫీ స్ట్రక్చర్ తీసుకురావాలని చెప్పేసి వారు జీవో ఇచ్చారు. దీనిలో రెండో పేజీలో కూడా చాలా స్పష్టంగా రాశారు, వచ్చే 16 మెడికల్ కాలేజీలు కూడా ఇటువంటి ఇది సెల్ఫ్ ఫైనాన్స్ మోడ్ లోని కేటగిరీ బి సీట్స్ ఉండాలి, ఆ విధంగా మీరు ఫీ స్ట్రక్చర్ డిసైడ్ చేయండి అని చెప్పారు. దీని జీవోకి అనుగుణంగానే 19/7/2023న జీవో నెంబర్ 107 తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జీవో నెంబర్ 107లో ఏ ఏ కేటగిరీ ఏ ఏ సీట్స్ ఎలా ఇవ్వాలి పర్సంటేజ్ డిఫైన్ చేశారు. దీంట్లో ఏమంటారంటే 15% of total seats in each new government medical college shall be allocated to all India quota. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇస్తుంది కాబట్టి 15% ఈ కాలేజీలు, ఈ 16 కాలేజీల్లో ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాలి. అవుట్ ఆఫ్ రిమైనింగ్ 85% of seats, 15% ఇచ్చేసాక మిగతా 85% సీట్లు మిగిలి ఉంటాయో దానిలో 50% of seats are categorized as competent authority general category. ఆ 80%లో 50% అంటే సగం జనరల్ కేటగిరీ అంటే free seats. 35% of the seats as self finance and 15% of seats as competent NRI quota, NRI category. అంటే 80%లో సగమేమో జనరల్ కేటగిరీ, 30% ఏమో బి కేటగిరీ, 15% ఎన్ఆర్ఐ కేటగిరీ. అంటే ఇది ప్రైవేట్ కాలేజీల యొక్క లైన్లో ఇవ్వడం జరిగింది. దాని ఫీ ఎంత ఉండాలి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే 19/7/2023న జీవో నెంబర్ 108 ఇచ్చారు. జీవో నెంబర్ 108. దీనిలో సాయి గారు దీనిలో చాలా స్పష్టంగా ఏం రాశారంటే ఈ పట్టికలో జనరల్ కేటగిరీలో భర్తీ అయ్యేది 15,000 మాత్రమే, మేనేజ్మెంట్ కేటగిరీ బిలో 12 లక్షలు, కేటగిరీ సి అంటే ఎన్ఆర్ఐ కోటాలో వచ్చేసి 20 లక్షలు. అంటే వెరసి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఏ రకమైనటువంటి విధానం ఫీ స్ట్రక్చర్ ఉందో ఆ రకమైన ఫీ స్ట్రక్చర్ ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో కూడా 16 మెడికల్ కాలేజీల్లో అమలు చేయాలి అన్నది జగన్మోహన్ రెడ్డి గారు అలా నిర్ణయించారు. అలాగే ఇందాక నేను చెప్పినట్టు 2023-24 అకాడమిక్ ఇయర్లో ఏ మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయో ఆ మెడికల్ కాలేజీలు 5 మెడికల్ కాలేజీ దానిలో ఇదే ఫీ స్ట్రక్చర్ ఫాలో అవుతున్నారు. అలాగే 2024-25 పాడేరులో కూడా అదే ఫీ స్ట్రక్చర్ ఫాలో అవుతున్నారు. అంటే నేను చెప్పేది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏమంటున్నారో పేదలకి ఇదైపోతుంది, పేదలకు ఉచితంగా వచ్చేయి అమ్మేసుకుంటారంటే, నేను అనేది ఏంటంటే ఏదైతే మీరు విధానం తీసుకొచ్చారో ఆ విధానమే కంటిన్యూ అవుతుంది. కానీ ఇక్కడ కొత్తగా మేము ఏదో చేసేసి ఫీ స్ట్రక్చర్ మార్చేసి చేసేది కాదు. అదే ఫీ స్ట్రక్చర్ అదే విధానం కంటిన్యూ అవుతుంది. మీరు చెప్పేది అబద్ధం, అవాస్తవం అని చెప్పి మాత్రమే నేను తెలియజేస్తున్నాను.